దాదాపు వెయ్యికి పైగా చిత్రాలు నటించిన ప్రముఖ కమెడియన్ కన్నెగంటి బ్రహ్మానందం గురించి ఎవరిని ఇక చెప్పాల్సిన అవసరం లేదు. అతడి గురించి తెలియని వారే ఉండరంటే అందులో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఏది ఏమైనా ప్రస్తుతం బ్రహ్మానందం వరుసగా సినిమాలు చేసుకుంటూ హీరోల కంటే ఎక్కువగా సంపాదిస్తున్నారని చెప్పుకోవచ్చు. కేవలం గంటకి ఆయన దాదాపు చాలా ఇక చూసుకుంటున్నట్లయితే భారీ స్థాయిలో పారితోషికం తీసుకుంటున్నట్లు తెలుస్తుంది. ఏది ఏమైనా ఈయన గురించి ఒక వార్త అందరినీ ఎంతగానో కంటతడి పెట్టిస్తుంది. ఈ విషయం తెలిసి చిత్ర పరిశ్రమ ఉన్నవాళ్ళు కాకుండా ఎంతోమంది కోట్ల మంది అభిమానులు ఒక్కసారిగా శోకసంద్రంలో మునిగిపోయారని చెప్పుకోవచ్చు. వివరాల్లోకి వెళ్తే బ్రహ్మానందంకి గుండెపోటు వచ్చిందట. దీంతో ఆయన్ను ముంబైలోని ఏషియన్ హార్ట్ ఇన్స్టిట్యూట్కు తరలించారు. ఆపై పలు పరీక్షలు చేసిన ప్రముఖ ఇక చూసుకుంటున్నట్లయితే ప్రముఖ హార్ట్ సర్జన్ రమాకాంత్ పాండా ఆయనకు బైపాస్ చేయాలని నిర్ణయించారు. దీంతో గత రాత్రి ఆయనకు బైపాస్ సర్జరీ జరిగింది. ప్రస్తుతం ఆయన పరిస్థితి స్థిరంగా ఉందని ఆసుపత్రి వర్గాలు వెల్లడించాయి. ఇది ఏమైనా బ్రహ్మానందం వయసు ప్రస్తుతం అరవై రెండు సంవత్సరాలు కాగా ఆపరేషన్ సమయంలో ఆయన కుమారులు రాజా గౌతమ్, సిద్ధార్థులు అక్కడే ఉన్నారు. బ్రహ్మానందంకు గుండెపోటు వచ్చిందని తెలుసుకున్న పలువురు సినీ ప్రముఖులు, అభిమానులు ఆయన త్వరగా కోలుకోవాలని ప్రార్థిస్తున్నారు. ఏది ఏమైనా చేతి నిండా సినిమాలతో హీరోల కంటే ఎక్కువ పారితోషికం తీసుకుంటున్నారు ఆయన. ప్రస్తుతం హాస్య నటుడు బ్రహ్మానందం తీవ్ర అస్వస్థతకు గురయ్యారని తెలియగానే ఒక్కసారిగా అందరూ ఎంతోమంది కోట్ల మంది అభిమానులు శోకసంద్రంలో మునిగిపోయారు. ఆయన త్వరగా కోలుకొని మళ్ళీ ఎప్పట్లాగే మన ముందుకు రావాలని అందరూ కోరుకుంటున్నారు. ఎంతోమంది అభిమానులు ఏదైనా స్ట్రెస్లో ఉంటే చాలు ఆయన కామెడీ వీడియోస్ చూస్తే ఇట్టే నవ్వు వచ్చేస్తుంది. ఆయన ఫేస్ చూస్తేనే చాలామందికి నవ్వు వచ్చేస్తుందని చెప్పుకోవచ్చు. అలాంటి వ్యక్తి ఇక గుండెపోటుతో ఇక హాస్పిటల్లో చికిత్స పొందుతున్నాడని తెలిసి అందరూ ఒక్కసారిగా షాక్కి గురయ్యారు. ఆయన త్వరగా కోలుకొని మళ్ళీ ఎప్పట్లాగే మన ముందుకు రావాలని అందరూ పూజలు పురస్కారాలు చేస్తున్నారు. ఆయన ప్రస్తుతం ఇక చూసుకుంటున్నట్లయితే చేతి నిండా సినిమాలతో చాలా బిజీగా ఉన్నారు. ప్రస్తుతం ఆయన ఆరోగ్యం నిలకడగానే ఉందని వైద్యులు చెప్పుకొస్తున్నారు.